నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ అమావాస్య రోజున చేయవలసిన పనుల గురించి కొన్ని తెలుసుకుందాం. అలానే ఆ రోజున ఏ దేవతను పూజించాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, అప్పుల బాధలు పోవాలంటే ఏ పరిహారం మనం చేయాలి, పితృదేవతలను శాంతింప చేయాలంటే ఎలాంటి పరిహారాలు చేయాలి, ఇంకాను ఏ సమయంలో చేయాలి, ఇంకా ఏ ఏ దానాలు చేస్తే మనకు మంచిది అనే విషయాలన్నిటితో కూడి ఉంటుందండి ఈరోజు వీడియో. తప్పకుండా ఈ పరిహారాలు చేసుకోండి. ఒకవేళ మీకు కుదరలేదా, ఆడవారికి కుదరకపోతే ఇంట్లో ఎవరితోనైనా సరే పూజలు పరిహారాలు చేయించుకోవచ్చు. అంటే భార్య చేయకపోయినా భర్త అయినా సరే చేయొచ్చు, అవకాశం ఉంటుంది అలా. కాబట్టి తప్పకుండా చేసుకోండి. ఇక మిగతా వివరాల్లోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి, వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకోండి. ఆ వీడియోస్లో నుంచి ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని కానీ ఫలితాన్ని కానీ నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలానే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఓకేనండి, ఇక మన విషయంలోకి వెళ్దాం. మన ముందు తరాల వారి పితృదేవతల యొక్క శాపం తగిలి సంతానం కలగకపోవచ్చు, అనారోగ్య సమస్యలు ఉంటాయి, వివాహ సంబంధిత సమస్యలు ఉంటాయి, ఇంట్లో ఆర్థిక సంబంధిత సమస్యలు, గొడవలు, చికాకులు, భార్యాభర్తల మధ్య సత్సంబంధాలు లేకపోవడం, పిల్లల వల్ల అశాంతి, ఇలాంటివన్నీ కూడా చాలా వరకు కూడుకొని ఉంటాయి. అలాంటి వాటి నుంచి బయటపడడానికి, పితృదేవతల శాపాలు నివారించడానికి పెద్ద పెద్ద పండితుల దగ్గరకు వెళ్ళి పెద్ద పెద్ద పరిహారాలు ఇలాంటివి చేయించుకునేవారు ఉంటారు. కానీ అదంతా కూడా ఎక్కువ ఖర్చుతో కూడి ఉంటుంది. అంత ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. కానీ అందరూ చేయలేరు కదా, అంత ఖర్చు భరించలేరు. కాబట్టి సింపుల్గా ఉండే పరిహారాలను ఇక్కడ చెప్పబోతున్నాను. ఈ పరిహారాలను కనుక మీరు పాటించారంటే, అది కూడా భక్తి శ్రద్ధ నమ్మకంతో ఎవరైతే చేస్తారో మీ యొక్క జీవితాల్లో మార్పు అనేది నెమ్మది నెమ్మదిగా వస్తుంది. చాలామంది ఏమనుకుంటారంటే డబ్బు ఎక్కువ ఖర్చు పెడితేనే త్వరగా ఫలితం వస్తుంది, డబ్బు ఖర్చు తక్కువ పెడితే ఫలితం రాదు అనే ఒక అపోహలతో ఉంటారు చాలామంది. మనం ఎప్పుడైనా సరే ఏ పరిహారాలైనా సరే లేదంటే పూజలైనా సరే ఫలితం రావాలి అంటే అక్కడ మనకు కావాల్సింది భక్తి, శ్రద్ధ, నమ్మకం కావాలి. అలాంటివి కనుక మీ మనసులో ఉంటే మీరు చేసే ప్రతి పరిహారానికి తప్పకుండా ఫలితం కనిపిస్తుంది. ఈ ఆషాఢ అమావాస్య రోజున మనం చేయవలసిన పూజలు ఏంటి అనేది కనుక చూసుకున్నట్లయితే మొదటగా పూజ చేయవలసింది కులదేవతకు చేయాలి. కులదేవతని ఏ రకంగా పెట్టుకోవాలి, అలానే కులదేవతకు మూటని ఏ రకంగా కట్టుకోవాలి, ఏ రకంగా పూజించాలి, ఇలాంటి విషయాలతో కూడిన ఇంతకుముందు వీడియోలో మనం చాలా వరకు చెప్పుకుని ఉన్నాం. ఎవరైనా ఆ వీడియోస్ని మిస్ అయ్యి ఉంటే కనుక ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి, లేదా డిస్క్రిప్షన్ బాక్స్లో నేను లింక్స్ని ప్రొవైడ్ చేస్తాను, అలా అయినా సరే చూడండి.
ఎప్పుడైనా సరే తప్పకుండా కులదేవతను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మనం మర్చిపోకూడదు. ఆ రోజున మీ యొక్క కులదేవతను పూజించుకుంటూ తర్వాత మనం చేయవలసింది లక్ష్మీ పూజను కూడా చేయాలి. కొందరు లక్ష్మీ పూజను ఉదయం చేసుకుంటారు, మరి కొందరు అనుకోండి సాయంత్రం కూడా చేసుకునేవారు ఉంటారు. మీ యొక్క వీలుని బట్టి ఎలా అయినా సరే చేసుకోండి. ఇక గుర్రపు నాడ మం ఇంకా తంత్రాలు ఇలాంటివి ఉంటే కనుక వాటన్నిటిని కూడా తిరిగి శుద్ధి చేసి మళ్ళీ చక్కగా కుంకుమ పూలతో అలంకరించి పూజలో పెట్టి వాటికి ఉన్న శక్తిని రెట్టింపు చేసే ప్రక్రియ అనేది మనం చేసుకోవాలి. ఈ ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య రోజున తప్పకుండా చేయండి. అలానే కను దిష్టికి సంబంధించి దిష్టి దోషాలకు సంబంధించిన పరిహారాలు కూడా మన ఛానల్లో చాలా వరకు వీడియోస్ ఉన్నాయి. వాటిని కూడా చేయడానికి తప్పకుండా ప్రయత్నం చేయండి. అలానే తప్పకుండా ఈ అమావాస్య రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు కాకులకు అన్నం పెట్టండి. అన్నంలో నువ్వులు కలిపి కాస్త నెయ్యి కలిపి పెట్టండి వాటికి. అలా పెట్టడం వల్ల పితృదేవతల యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. ఇక్కడ కేవలం శాకాహారం భోజనం మాత్రమే కాకులకు పెట్టాలి. ఆ రోజున చెప్పుకునే విధంగా చక్కగా కులదేవతకు లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకోండి. ఇక ఆ రోజున మనం చేయవలసిన పరిహారాల విషయానికి కూడా వద్దాం. ఇప్పుడు ముందుగా పితృదేవతలు శాంతింపు చేసుకోవడానికని ఇంకా అప్పులు తీర్చుకోవడానికని ఒక రెండు పరిహారాలు చెప్పబోతున్నాను. మీరు ఉదయం పది గంటల లోపుగా మీరు దానం చేసేటట్లయితే ఆ రోజున బియ్యం, నువ్వులు, అరటి పండ్లు ఇలాంటి వాటిని గనక మీరు దానం చేస్తే ఎంతో ఫలితం ఉంటుంది. దాని ఫలితం వల్ల మన జీవితం అనేది చక్కగా ముందుకు సాగుతుంది. అమావాస్య రోజున తప్పకుండా చేయండి ఈ రకంగా. అలానే ఇందాక చెప్పుకున్నట్లుగా పండితులతోనూ పూజారులతోనూ పెద్ద పెద్ద ఖర్చులు పెట్టి పరిహారాలు చేయాలి. అన్ని పూజలు అన్ని చేయలేని పని కదండి, అందరికీ కుదరని పని కాబట్టి సింపుల్ పరిహారాలు చెప్తాను ఇక్కడ. బెల్లం, నువ్వులు ఈ రెండు కలిపిన పదార్థం అంటే చిమ్మిల్లాగా అవుతుంది కదండి, అలా తయారు చేసి చిన్న చిన్న నువ్వులు ఉండల్లాగా మీరు తయారు చేసుకోండి. ఒక్కొక్క ఉండని పారే నీటిలో వదిలేయండి. మీకు దగ్గరలో ఎక్కడైనా ఒక చెరువు కానీ నది కానీ మంచినీరు కానీ ఏదైనా ఉంటే కనుక అక్కడికి వెళ్ళి వదిలేయండి. లేదంటే మీరు మీ ఇంటి మేడ మీదకి వెళ్ళండి. వెళ్ళి తర్పణాలని ఏ రకంగా వదులుతారో అదే రకంగా కుడి చేతిలోకి ఒక్కొక్క ఉండను పట్టుకొని కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ వదిలేయాలి. చేతిని కిందకు పెట్టి వదిలేయాలి. ఇది మొదటి పరిహారం. కుదిరితే కనుక తప్పకుండా చేయండి ఈ విధానాన్ని. ఇక రెండో పరిహారం కనుక చూసుకున్నట్లయితే అన్నము, నువ్వులు ఈ రెండింటిని కలిపిన ఐదు ఉండలు చేయండి. వాటిని కూడా పారే నీటిలో వదిలేయండి. లేదంటే ఇందాక చెప్పాను కదా, ఆ రకంగా తర్పణాల్లాగా వదిలేయండి. మేడ మీదకి వెళ్ళి కిందన వదిలేయాలి. అది ఎప్పుడు వదలాలి అంటే పన్నెండు గంటలప్పుడు చేయాలి. ఆ సమయంలోనే ఈ పని చేయాలి. కుదిరిన వారు ఉదయం చేసుకోవచ్చు, కానీ మధ్యాహ్నం అయిపోయిన తర్వాత మాత్రం ఈ పని చేయకండి. పితృదేవతలను శాంతింప చేయాలంటే ఇది కూడా చాలా ముఖ్యమైన పరిహారం అండి. అదేంటంటే గోధుమ పిండి, బియ్యం పిండి, వాటితో పాటుగా జొన్న పిండి కానీ శనగపిండి కానీ రాగి పిండి కానీ తీసుకోండి. ఈ మూడింటిలో ఏదో ఒకటి, గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ కంపల్సరీగా ఉండాలి ఈ రెండిట్లో. దాంతో పాటుగా జొన్న పిండి కానీ రాగి పిండి కానీ శనగపిండి కానీ ఈ మూడిట్లో ఏదో ఒకటి ఉండొచ్చు మీ దగ్గర. ఈ మూడిట్లో నుంచి కొంచెం పిండి వేసి మూడు పిండిలను కలిపి ఒక చపాతీ ముద్దలాగా బాగా చేసి వాటితో ఐదు ప్రమిదలను చేయండి.
ఈ ఐదు ప్రమిదల్లో నువ్వుల నూనె వేసి దీపారాధన చేయాలి. ఇంతకీ ఈ దీపారాధన ఎప్పుడు చేయాలి అంటే సాయంత్రం, అంటే మనం దీపారాధన చేసే సమయం ఉంటుంది కదా, ఆ సమయంలో ఈ ఐదు దీపాల్లో నుంచి ఒక దీపాన్ని వచ్చేసి మీ ఇంటి సింహద్వారాన బయట వైపున ఒకటి వెలిగించండి. మిగిలిన ఆ నాలుగు ప్రమిదల్ని ఇంటి లోపల నాలుగు దిక్కుల గదుల్లో, అంటే ఇక్కడ ఏంటంటే ఇంటి మొత్తంలో కలిపి నాలుగు దీపాల్ని ప్రతి గదికి ఒకటి కాదండి, ఇంటి మొత్తానికి ఉన్న దిక్కుల్లో నాలుగు దిక్కుల్లో నాలుగు దీపాలను వెలిగించాలి. చక్కగా అక్కడ ప్రమిద పెట్టి ఆ రోజంతా వెలిగేలా చేయండి. కాస్త ఎక్కువ నూనె వేస్తే ఎక్కువసేపు వెలుగుతుంది, కొద్దిగా వేస్తే కొద్దిసేపే వెలుగుతుంది, అది మీ ఇష్టం అన్నమాట. తర్వాత మరుసటి రోజున ఈ దీపాలన్నింటినీ కూడా తీసేసి మీరు ఏదైనా ఒక నీటిలో వదిలేయండి. ఆ అవకాశమే లేదండి అంటారా, ఏదైనా ఒక చిన్న గుయ్య ఎక్కడైనా సరే ఒక చిన్న గుయ్యి తీసి అందులో వేసి పాతి పెట్టేయండి. లేదంటే ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి. అది కూడా కుదరలేదండి, పారే నీటిలోనైనా సరే వేయండి. ఎలా అయినా సరే మీకు కుదిరినంతలో ఆ రకంగా చేసుకోండి. ఇప్పుడు చెప్పుకున్న పరిహారాల్ని ఈ అమావాస్య రోజున చేసుకునేటువంటి చేసుకుంటే కనుక మన పితృదేవతల యొక్క అనుగ్రహం తప్పకుండా పొందడానికి అవకాశం ఉంటుంది, మన సమస్యలు తీరుతాయి. మరొక మాట అండి, అప్పులు అనేటివి చాలామందికి ఉంటాయి. ఎంత తీరుస్తున్నా కానీ అప్పులు పెరుగుతూనే ఉంటాయి చాలామందికి, తరిగే ఫలితం అనేది ఉండదు. అప్పులు తీర్చే మైత్రి ముహూర్తం అందరికీ తెలిసే ఉంటుంది. మీలో ఆల్రెడీ ఒక వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది. అది మీరు చేస్తున్నా కానీ ఇంకా అప్పులు తీరాలంటే ఈ అమావాస్య రోజున మనం చేయవలసిన ఒక సింపుల్ పరిహారం కూడా ఉంది, అది కూడా చెప్తాను. దానికని మీరు ఏం చేస్తారంటే ఎల్లో కలర్ క్లాత్ తీసుకోండి. ఆ క్లాత్లో గుప్పెడు కళ్ళుప్పు వేయండి. తర్వాత ఒక్క రూపాయి నాణెం పెట్టండి. వసకొమ్ము చిన్న ముక్క అందులో పెట్టి మూట కట్టేయండి. దీన్ని ఉదయం పూట మాత్రమే కట్టాలండి, ఆ సమయంలో కట్టాలి. మీరు దేవుడి దగ్గర పెట్టి ఈ మూటని ధూప దీప నైవేద్యాలన్నింటినీ కూడా చూపించి ఇంటి సింహద్వారానికి బయట వైపు కానీ లేదంటే లోపల భాగాన్ని కానీ కట్టుకోవచ్చు ఈ మూటని. మీ దగ్గర వసకొమ్ము లేదంటే ఓన్లీ కాయిన్ అలానే కళ్ళుప్పు ఒక గుప్పెడు వేసేసి అయినా సరే కట్టుకోవచ్చు. ఈ రకంగా మీరు చేసేసారు అమావాస్య రోజున. మరి ఎప్పుడు మార్చాలి అంటే కనుక దీన్ని ప్రతి అమావాస్యకి మారుస్తూ ఉండాలి. ఒకవేళ ఈ లోపుగా అందులో ఉన్న కళ్ళుప్పు బయట వాతావరణానికి కాస్త తడిగా చెమ్మగా అలా అయినట్టుగా మీకు కనిపిస్తే మీరు ఏం చేస్తారంటే వెంటనే దాన్ని తీసేసి ఏదైనా నీటిలో కలిపేయడమా లేదంటే ఎవరు తొక్కని ఒక చోట వేసేయచ్చు. ఆ రకంగా చేసేయండి. ఒకవేళ చెమ్మగా లేకపోతే అలానే ఉంచేయండి. ఈ విధంగా మనం పరిహారం చేశామంటే ఎంత టప్పులైనా సరే త్వరగా తీరడానికి అవకాశం ఉంటుంది. మరి చూసారు కదండి ఈ అమావాస్య రోజున మనం చేయవలసిన పరిహారాల గురించి. వీటిలో నుంచి తప్పకుండా ఏదో ఒక పరిహారాన్ని ప్రయత్నించి చూడండి. లేదంటే అన్ని పరిహారాలు చేయగలిగే వీలుంటే కనుక తప్పకుండా చేయండి. మీ అందరికీ అర్థమైందనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి ప్లే చేసుకొని వినండి. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. లైక్ చేయని వారు ఇంకా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ప్రతిరోజు వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.